టిప్పు బాయ్, నీ కొట్టక పుష్ప కుమారం కిందకు అక్షయ పాత్ర ఏటుంది? దొరికిందిగా, సూపర్.
అరే అరే అరే, అది మిగిలిపోయిన అడుగు మడుగురా.
ఇదిగా ఎంత పెద్ద బిల్డింగ్ అయినా అడుగు మడుగు పునాదే స్ట్రాంగ్. ఏమంటావు సిలకమ్మా?
ఏమ్రా గణేష్, బీడీ సిగరెట్ మందు ఏమీ అలవాట్లేదు. తల్లి తండ్రి అక్క చెల్లి అన్న తమ్ముడు భార్య బిడ్డలు వెనక ముందు ఎవరూ లేరు కదరా. కడుపు కట్టుకొని సంపాదించిన సంపాదన ఏం చేస్తావురా? ఏ కామ్ కరో, 1,00,000 రూపాయలు పోగు చేసి దుబాయ్కి పోయి కట్టు, నీకు మంచి కూలి పని దొరుకుతుంది.
ఏంటి టిప్పు బై తుప్పులా మాడతావు? 1,00,000 రూపాయలు కడితే అక్కడ మనం కూలి, అదే 1,00,000 రూపాయలు మనకుంటే ఇక్కడ మన యజమాని.
అచ్చి బాత్.
ఇదిగో డబ్బు.
ఏమ్రా ఇది?
తిన్నానుగా.
ఏం తిన్నావని?
అమ్మా ఇవాళనే డబ్బులు ఇవ్వతే రేపు నా కమిషన్ ఎత్తవేటి. నువ్వు నరికేసరికమ్మా, పాయింట్ కరెక్ట్ కదా. నువ్వా ఏటి మీదకెక్కేసావు?
లేకపోతే ఎన్ని రోజులు ఇలా కడుపు మార్చుకుని బ్రహ్మసార్ల నిద్ర చేస్తావు? లేకు చెప్తా రా, రమ్మంటుంటే.
నా ఇష్టం అయినా టచింగ్ ఇచ్చేస్తావేటే?
నీకోసం ఇంట్లో మంచం నేసుంచా, మసాలా నూరించా, మజా చేసుకుందాం పదా, రమ్మంటుంటే.
ఇగో ఇగో జయలక్ష్మి, నా మాట
ఎహరా,
అన్నవరం పిఠాపురం సామర్లకోట కడియం యానం
అప్పుడే కోడి కూసిందా?
దా వెళ్దాం.
ఆ బస్సులో ఖాళీ లేదయ్యా,
అయ్యి నీకోసం కోసం సీటు నాకు నువ్వు వచ్చే చెప్తా. అన్నవరం పిఠాపురం అయ్యా రండి రండి పిఠాపురం రండి, మీరు రండి చెప్తాను. కడియమ్మ మొత్తం బస్ అంతా మీ ఖాళీ చెప్తాను.
బస్సులో సీట్లు ఖాళీ లేవు.
అరే బస్ అంతా ఖాళీ అంటే అరే పెద్దవాడికి టికెట్ కొట్టరా.
ఎక్క. ఏంటి ముసలిదానిక బస్సు ఊరు చేరేలోపే బాధ్యత అనేసి ఎలా ఉంది?
చెయ్ నాలుగు మంచి మాటలు మాడచ్చు కదరా. నువ్వు ఏకం రే పైకి రే జాగ్రత్త రే.
ఏం మనవాడా?
టికెట్ లోపలికి కొట్టమంటావా బొమ్మ, ఏకంగా పైకే కొట్టమంటావా?
చూశారండి ఆ గణేష్ గారిని ఎలా ఎక్కించేస్తున్నాడు?
మూడు బస్సులు జనాలు ఒకే బస్సులు ఎక్కించేస్తున్నాడు.
మీరు అటు వెళ్ళండి రా, నేను వెళ్ళి బస్ ఎక్కేసి ఆ సంగతి చెప్తాను.
పదండి పదండి పదండి, ఎక్కాలి ఎక్కాలి ఎక్కాలి.
రేయ్ రేయ్ దిగురా, దిగు. ఎరా, మా బస్సులో జనాన్ని మీ బస్సులోకి ఎక్కిస్తావా? ఉండు, పోలీసు రిపోర్ట్ ఇస్తాను.
కోట కడియం యానం పాలెం రాజ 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 రాజమండ్రి.
నేను నేను నేను
నువ్వు వెళ్ళి కాఫీ తాగిరారా. ఎల్ల జరగేంటి?
ఏమిటా రండి రండి రండి, నన్ను ఎక్కించేశారా బస్సులోకి? రండ్రా, జాగ్రత్త.
చూశారా, మిమ్మల్ని లోపలేసేసాడు. మేము చూసాం కాబట్టి సరిపోయింది, లేకపోతే మీరు బొబ్బర్లంకి వెళ్ళిపోయేవాళ్ళు.
అబ్బాబాబాబా, ఆగండి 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 ఆగండి. శుభవా అంటూ పెళ్లి చూపులకి పార్టీని తీసుకొస్తుంటే వేధవశకునం ఎదురైంది. చూడమ్మాయి, నీలాంటి వాళ్ళు 6 గంటల నుండి మధ్యాహ్నం 12 గంటల వరకు బయటికి రాకూడదు. ఎందుకంటే అప్పుడు మాలాంటి వాళ్ళు బయటికి వెళ్లే సమయం కాబట్టి మీరు ఇంట్లోనే తగలడితే మాలాంటి వాళ్ళకి ఎటువంటి అరిష్టం ఉండదు.
అవునా అండి?
అర్థమైందా?
ఓహో, అయితే ఆ సమయంలో మీరు కూడా బయటికి రాకూడదు అనమాట.
ఏమిటయ్యా, ఎందుకు?
ఎందుకేమిటండి, ఒంటి బ్రాహ్మడు ఎదురు వచ్చినా కూడా పరమ దరిద్రం అని చెప్పారు కదండి. ఆ సమయంలో మీరు కూడా ఇంట్లో అటక పైన తగలడితే మంచిది, అరిష్టం ఉండదు.
ఏమిటి ఈ ఘనాపాటికి దానికి పోలిక? పెళ్ళైన మరుసటి రోజే గోదాట్లో బస్సు ముంచేసి భర్తతో సహా పెళ్లి వాళ్ళందరినీ పొట్టను పెట్టుకుంది. ఇదొక్కతే బయటపడింది. ఈ ఘనాపాటికి దానికి పోలిక?
ఏమండి ఏమండి గణపతి గారు, ఈవిడ పెళ్లికి ముహూర్తం పెట్టింది మీరే కదూ?
అవునవును, నేనే.
అంటే ఈవిడ బతుకు నాశనం అవడానికి కారణం మీరు, మీ ముహూర్తమైన మాట.
ఏమిటయ్యా నువ్వు?
అది కాదండి, ఈ విషయం ఊళ్ళో వాళ్ళ తెలిసింది అనుకోండి అనుకోండి అనుకోండి. మీరు పౌరోహిత్యం మానేసి ఇదే బస్ స్టాండ్ లో పూటకూళ్ళ సత్రం పెట్టుకోవచ్చు నమః.
ఏమయ్యా, ఈ ఘనాపాటి నువ్వు బ్లాక్మెయిల్ చేస్తున్నావా? నువ్వు ఎవడి మొహం చూశానో ఏమిటో?
నా మాట విని
అబ్బబ్బబ్బబ్బబ్బా, ఛీ, ఒంటి వేపనాడు. ఇవాళ ప్రయాణం క్యాన్సిల్.
ఎవడి మొహం చూడను.
ఏ యాదవల్లారా, బస్సు వ్యాపారం బస్సు వ్యాపారంలా చేయండి రా. ఈ లాటరీ వ్యాపారం బ్రాకెట్ వ్యాపారంలా చేస్తే మీ పొట్టి మీద రోడ్డు మీద ఫుడ్ కోసం లాటరీ చేసుకోవాలరా, అర్థమైందా?
బాగా చెప్పావురా. రేయ్ వెళ్ళండి రా, వెళ్ళండి వెళ్ళండి. ఇదిగో గణేష, ఇలా రా. రే, నేను చెప్పినట్టు ఉంటే నువ్వు బాగుపడతావు. మీ యజమాని వట్టి పిసినారి, వాడు మూట కట్టుకుంటాడు కానీ నీకేమి వాడు. నువ్వు నా దగ్గరికి వచ్చి అద్దె లేకుండా ఇల్లు ఇస్తాను, 2 నెలలు బోనస్ ఇస్తాను, 10,000 జీతం ఇస్తాను, వచ్చేయి.
మీరు ఏమైనా ఇస్తారండి, ఇవన్నీ నాకు ఎందుకు చెప్పండి. మీ బస్సులు నా బస్సులో చూసుకుంటాను, మీ పక్కనే ఉంటాను. ఓ చిన్న పని చేయండి చెప్తాను.
ఏంట్రా ఏంటి ఏంటి ఏంటి?
అయ్యి ఏముందండి, మా అయ్యగారు బాబురావు గారు కదా, ఆయన కాళ్ళు పెట్టేసుకుని సరిపోద్ది. ఏయ్, ఇంకోసారి పిచ్చ పిచ్చ రాజకీయాలు ఎత్తే పచ్చడి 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 అయిపోద్ది. అన్నవరం పిఠాపురం సామర్లకోట కడియం యానం పాలెం రాజ రాజ రాజమండ్రి.
ఏమ్రా గణేష్, ఎదురావు దిమాగ్ ఖరాబ్ అయిందిరా? ఆ బస్కి పెట్టే కేక ఈ బస్కి పెట్టే కేక ఒకటే. వాడికన్నా వీడు పైసలు ఎక్కువ ఇస్తానన్నాడు, బోనస్ ఇస్తానన్నాడు, గర్ర ఇస్తానన్నాడు. ఏమి వద్దని వచ్చేస్తావు? ఎన్ని సంవత్సరాలు ఈ ఎండలో కమిషన్ కోసం కేకలేస్తావురా? భవిష్యత్ ఎక్కరా బ్యాకు.
ఎప్పుడు సెంటు కొట్టుకునే టిప్పు బాయ్ ఇవాళ సెంటిమెంట్గా మారుతున్నాయటో.
ఏమ్రా వేళకోళం చేస్తావు? ఎన్నాళ్ళు నీ బతుకు నీ సింగిల్ బండి మీద తీస్తావు?
టిప్పు బాయ్, ఇదే ప్లాట్ఫారం మీద అనాథగా పడు నన్ను ఇంటికి తీసుకెళ్లి పెంచి పెద్ద చేశాడు మా అయ్యగారు. దానికి ముందర వాడిచ్చే 10,000 లెక్క, ఇప్పటికి కూడా సొంత బిడ్డలాగా చేతులు అన్నం కలిపి పెడుతున్న అమ్మగారు, ఆ అన్నం ముందర వాడిచ్చే ఇల్లు లెక్క. నీకు గుర్తుందా, అదే బస్ నుంచి నేను కింద పడిపోతే మా అయ్యగారు 2 సీసాలు ఎత్తురిచ్చారు. దీని ముందర వాడు ఏం సరిపోతుంది బాయ్ చెప్పు. చూడు, మనం దేన్నైనా అమ్ముకోవచ్చు కానీ విశ్వాసాన్ని అమ్ముకోకూడదు అన్నాడు బాయ్ వాడు.
కౌన్ రే?
గణేష్
<laughs> అందుకే బాయ్ అల్లా నేను ఎండలో కూడా చల్లగా చూస్తున్నా.
Thank you daddy.
90, 94.
BP operator కొనిచ్చారుగా, it's very nice.
దాంతో ఎవరు కనిపిస్తే వాళ్ళ బీపీ చూసే ప్రతివాడు నీ దగ్గరే బీపీ చూపించుకోవాలి. నువ్వు చూస్తే తప్ప ఎవరికి బీపీ ఉంటాను వీల్లేదు.
ఎలా పనిచేస్తుందో టెస్ట్ చేసి చూడాలి. ఎవరున్నారు? చిలకమ్మ.
ఎవరికో ఎందుకమ్మా, ప్రపంచంలో ఉన్న బీపీ అంతా మీ నాన్నకే ఉంటుంది. ఆయనకే చూడు, బోని బీపీ బాగుంటుంది.
Come on డాడీ.
సరే.
జాగ్రత్తమ్మా, బీపీ మిషన్ పగిలిపోద్ది.
ఏయ్, ఏమిటి ఊరికి ఏలు పెట్టి గెలుగుతావు? శుభ్రత లేదు. మీ వంశం అంతా అడ్డ కూడా వంశం.
ఇదిగో నన్నంటే అన్నారు, మా వంశం గురించి మాట్లాడితే అంతే, నలక పడితే తీస్తున్నాను. ఇది తప్ప.
అయ్యో daddy, I'm the doctor, you're the patient.
అదేమిటి పొడుచుకొస్తుంది పొడుగునా? అలాగే.
Sorry daddy.
ఏమిటమ్మా ఆయనకేమైంది? బీపీ ఎక్కువగా ఉందా?
లేదు మమ్మీ, డాడీకి అసలు బీపీయే లేదు. Is very normal.
ఆయన ఆరోగ్యంగా ఉంటే సంతోషించాలి గాని ఇలా బాధపడతావెందుకు?
మమ్మీ, డాక్టర్కి కావాల్సింది మంచి ఆరోగ్యం కాదు, మంచి రోగం.
ఇప్పుడు నీకేం కావాలి? నాకు బీపీ బాగా పెరగాలి. చూడు పెరుగుతుంది. ఇప్పుడు పెరుగుతుంది చూసుకో.
240/120. డాడీ, హాస్పిటల్కి వెళ్దాం పదండి ప్లీజ్ డాడీ.
అక్కర్లేదమ్మా, నువ్వేం కంగారు పడకు, ఇదంతా మామూలే. నేను అనుకుంటే బీపీ పెరుగుతుంది, కాదంటే తరుగుతుంది.
అదెలా?
ఉన్నాళ్లే ఓ గత్తరగల చిత్రికాడు, వాణ్ణి తలుచుకుంటే ఒంట్లో రక్తం లేకపోయినా బీపీ పెరుగుతుంది.
అరే నానా, ఏం నానా ఇది? కొంచెం మెల్లగా తాగొచ్చు కదా, ఎందుకు తొందరపడతావు?
నేను తొందరపడ్డలేదురా, నా శత్రువు నన్ను తలుచుకుంటున్నాడు. ఆయన నేను వదలను. రేయ్!
త్వరగా భోంచేద్దు గాని.
ఏంటండి అయ్యగారికి మీరేం చెప్పచ్చు, రెండు బస్సులు కొనమనే.
అబ్బా, ఇక్కడ కూడా ఆ బస్సులు కూడా ఎందుకురా, భోంచేయి.
అమ్మగారంటే మనకి ఎప్పుడూ డౌటింగ్ అండి, అసలు ఈ ప్రపంచకంలో మన ఎగస్ట్రాగా ఎందుకు పుట్టావా అని.
ఏంట్రా?
అమ్మ లేదు, అయ్య లేదు, అన్న లేడు, తమ్ముడు లేడు. కానీ మీరు చేతిలో ముద్దెట్టినట్టు అనిపిస్తుందమ్మా. నీ ముద్దు కోసమే పుట్టానని చాలా తృప్తిగా ఉంటుందమ్మా.
అది సరే గాని మీ ఓనర్ ఏంట్రా ఎప్పుడు ఆ పెద్ద ఆయన పట్టుకుని తిడుతుంటాడు, చంపేస్తానంటాడు. ఎంతైనా వయసులో పెద్దవాడు కదా, ఈ గొడవలని ఎందుకని నువ్వేనా చెప్పొచ్చు కదా.
మీరు సోస్తా ఉండండి, ఆ సప్తగిరి ట్రావెల్స్ మన శబరిగిరి ట్రావెల్స్ ఎప్పటికైనా సప్త శబరిగిరి ట్రావెల్స్ అయిపోద్ది. అప్పుడు మనకి 2 కమిషన్లు. మీరు ముద్దెట్టండి.
ఆహా, అభిజుని కలకిత, మనసున్న మనిషి, గుండెగల మనిషి, ప్రపంచ రికార్డులకు అతనే సరి, కదిలే చిత్రాల కేసరి, దాసరి దాసరి నారాయణరావు వచ్చిండు, దండాలు పెట్టుకోండ్రి.
ఆహా, ఓహో, చిలక జోస్యమంటే దేవుళ్ళు వస్తారు కదయ్యా, సినిమా వాళ్ళు వచ్చారేంటి?
మా చిలక జోస్యం దేవుళ్ళొగ్గేసి సినిమా వాళ్ళకు షిఫ్ట్ అయ్యింది. ఓ అయ్యలు, మీ ఇద్దరు జాతకాలని కలగలిపి నిలబెట్టడానికి ఓ పిల్ల సూర్యుడు పొడిసే దిక్కున బయలుదేరినాది. ఆ పిల్ల ఎత్తు 5 అడుగుల మీద గుప్పెడు. ఆ పిల్ల చేతిలోని పెట్టి ఎత్తు 2 అడుగుల మీద బెత్తడు, లోతు అడుగు మీద జానెడు. ఆ పెట్టెకి తాళం కప్ప ఉన్నది గాని చెయ్యి కాకెత్తికెళ్ళిపోయి పాకిస్తాన్లో పడేసిందయ్యా. ఆ పెట్టెలో 9 బంగారు సున్నుండలు, 11 వెండి ఎరిసెలు, 18,000 పగడాల పేలాలు పెలపెలలాడుతూ ఉన్నాయి. ఆ పిల్లని కవ్వించినోడికి పెట్టి ఎత్తది, సిరసిరలాడించినోడికి మనసిత్తది, గోకినోడికి గోరిత్తది, ఊదినోడికి మొత్తం ఊడిసిత్తది.
కొంచెం అని చెప్పి ఇంత ఎక్స్ట్రా లోడ్ వేసాడు.
ఒంటరిగా వస్తున్నాడు, ఇప్పుడే పడేయాలా?
దీని 3 కమిషన్లు అడగాలి.
కళ.
లేట్ అయిపోతా ఉంది.
పడిపోతున్నాడు, పడతాడు, పడిపోతున్నాడు, పడతాడు, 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 పడిపోతున్నాడు.
అవునే,
పడలేదా?
పడిపోయిన వేరుకోకుండా పాకుతున్నావేటే?
పడలే.
అబే లేదు, దాటొచ్చా. అయ్యో అమ్మాయి గారు చూసుకోలేదండి, అది తోసిందండి.
పర్వాలేదు పర్లేదు పర్వాలేదులే, it's okay okay,
అది కాదండి, భుజాన్ని పెట్టి తోసేసిందండి. అది కాదమ్మాయి గారు, నేను మిమ్మల్ని అంటే అయ్యగారితో అమ్మాయి అది కాదండి, నేను చూసుకోలేదండి. ఆ మూటలాక్కొస్తున్నానండి, అది ఏడు చేసిందో తెలియదండి.
పర్వాలేదు,
మొత్తం కాదండి, అటు నుంచి అటు వస్తున్నానండి, అది ఎందుకు చూడలేదా?
పోన్లే. గణేష్ చాలు.
అది కాదు అమ్మాయి గారు, అది
అదేంటండి అమ్మాయి గారు బస్సు ఎక్కుతున్నారు?
వాళ్ళ బస్సు వాళ్ళు ఎక్కుతారు, నీకెందుకురా? అవునండి అమ్మాయి గారు, బస్సు ఎందుకు ఎక్కుతున్నారండి?
బస్సులో వెళ్తే జనం ఏంటో వాళ్ళ అనారోగ్యాలేంటో అన్నీ తెలుసుకోవచ్చుగా.
<laughs> మీ డాక్టర్లు రోగం వస్తేనే మంది వేస్తారండి, అసలు ఏ రోగం రాకుండా మందు ఉందండి?
ఏ కంపెనీది?
గణేష్ కంపెనీ.
మందు పేరు?
నవ్వండి. ఇప్పుడు తేలు కుట్టింది అనుకోండి, బేరమని ఆడకుండా పగబగా నవ్వేసాం అనుకోండి, విషం సిగ్గుపడి తేలిని చెప్పెట్లా కొట్టేస్తుందండి.
తేలు కుడితే నవ్వ. అబ్బో,
ఇట్లాంటి జోకులు మన దగ్గర చాలా ఉన్నాయండి. ఏ నవ్వించాలు, ముందర టికెట్ కొట్టు.
అమ్మాయి గారి టికెట్, వాళ్ళ నాన్నగారు నాకు కొడతారు టికెట్.
ఏ బస్సు ఎక్కేవరకే అమ్మాయి గారు అయ్యగారు, బస్సు ఎక్కిన తర్వాత అందరూ ప్యాసింజర్లే. నువ్వు టికెట్ కొట్టాల్సిందే, మన కమిషన్ రావాల్సిందే. మీరు ఎక్కడ అమ్మాయి గారు? ఎక్కండి, ఇగో కిటికీ కాడ కూర్చోండి, గాలి తగులుతుంది.
సరే పద.